మొగలిపురం గ్రామంలో నేరేళ్ల చెరువు, బాపన్న చెరువు, గురువన్న చెరువుల్లోని సీనియర్ నాయకులు గండి రవికుమార్ ఆధ్వర్యంలోని జాతీయ ఉపాధి హామీ పథకంకు కూలీలు వద్దకు పెందుర్తి వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్రాజ్ గారు కలిసి గ్రామంలో తాను ఎమ్మెల్యేగా ఈ గ్రామంలోని అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టానని, కరోనా కష్టకాలంలో ప్రతి ఇంటికి నిత్యావసర సరుకులను అందజేసి తమ వంతు తమ సొంత గ్రామం వల్లే చూసుకోవడం జరిగిందని అన్నారు. రాజకీయాల్లోకి రాకముందే పదవితో సంబంధం లేకుండా తన కుటుంబం అనేక సేవా కార్యక్రమాల్ని ప్రజల కోసం చేసిందని ఆయన వాళ్లకు గుర్తు చేశారు. స్థానికంగా ఉన్న తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రజలకు అందుబాటులో ఉండి అనేక సేవా కార్యక్రమాలకు చేపడతానని హామీనిచ్చారు. అలాగే అనకాపల్లి పార్లమెంటు వైఎస్ఆర్ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు గారు స్థానికులు కావడం, తాను పంచాయతీ వార్డు మెంబర్ నుంచి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అనేక పదవులు చేపట్టి స్థానికంగా ప్రజలకు అందుబాటులో ఉన్న మంచి నాయకుడని కొనియాడారు. స్థానిక నాయకత్వాన్ని గెలిపిద్దామని కోరారు. తమపైన పోటీ చేస్తున్న స్థానికేతరులు సీఎం రమేష్, పంచకర్ల రమేష్ ఊరు పేరు తెలియని వారిని ఏ ఊరు వెళ్తే దొరుకుతారంటూ ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ఐడి బాబు, దైలపూడి దేవుడిబాబు, ఎడ్ల నాయుడు, దుమ్మశ్రీ ఈశ్వరరావు, అప్పికొండ సత్యనారాయణ, సిరపల రాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అనుబంధంతోనే గత ఐదు సంవత్సరాలు గత ఎలక్షన్లో పంతొమ్మిది ఎలక్షన్లో మీరందరూ ఆశీర్వదించబట్టి శాసనసభ్యుడిగా ఎన్నికై ఐదు సంవత్సరాలు సేవ చేసుకునే భాగ్యం కల్పించారు అదీప్ గారికి. మళ్ళీ అదే నమ్మకంతో ఈవేళ ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి పోటీ చేస్తూ మళ్ళీ మీ దగ్గరికి ఓటు అడగడానికి మీ దగ్గరికి వచ్చారు అదీప్ గారు. మిమ్మల్ని అందరినీ ఒక దగ్గర పోగు పెట్టి మీరు రండి, నేను ఓటు అడుగుతానని చెప్పి మిమ్మల్ని అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టలేదు. ఎంత బిజీ షెడ్యూల్, మార్నింగ్ ఏడు గంటలకి ఇరువాడు వెళ్లాల్సి ఉండి అయినా కూడా నేను కలిసే వెళ్తానండి, నేను వచ్చే వెళ్తానని చెప్పి ఆయన టైం కేటాయించుకొని మన దగ్గరికి వచ్చి మనం ఎక్కడుంటే అక్కడికి వచ్చి ఓటు అడిగే వాళ్ళని మనం ఆదరిద్దామా? మీరందరూ ఒక దగ్గర పోగడండి, మీరందరూ నాకు ఓటేయండి. నిజంగా అవసరం ఉన్నోడు మీ దగ్గర రావాలా, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా? అవసరం ఉన్నోడు మీ దగ్గర రావాలి కదా. నాకు ఓటు అవసరం ఉంది, నేను మీ దగ్గరికి వచ్చి అడగాల, మిమ్మల్ని నా దగ్గర రప్పించుకొని మీరు నాకు ఓటేయండి అమ్మని అడగాల? ఇక్కడ ఇవన్నీ మీరు ఆలోచించి ఇక్కడ ఏం చెప్తున్నామంటే, ఈవేళ అదీప్ రాజు గారు గెలిస్తేనే రేపు అన్నయ్య అయినా బండారు సత్యనారాయణమూర్తి అయినా ఎవరైనా ఎమ్మెల్యే అయ్యే ఛాన్స్ వస్తుంది. పంచకర్ల రమేష్ బాబు వలన రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిది దెబ్బ అయిపోయామా? అదే పంచకర్ల రమేష్ వల్ల మనం ఓడిపోయామా? మన ఊరికి గౌరవం పోయిందా? మరి పద్నాలుగు ఇదే కేడర్నంతా తీసుకెళ్లి బండారుకి అప్పచెప్పాడు పంచకర్ల రమేష్ బాబు. రెండు సార్లు నువ్వు నష్టపోయావు. మరి తెలుగుదేశం పార్టీ పంతొమ్మిదిలో తిప్పుకుందా బాబ్జీ గారిని, టికెట్ ఇచ్చిందా? ఇరవై నాలుగులో ఇప్పుడు మొన్న సౌత్లోకి వెళ్ళి నువ్వు కష్టపడి పనిచేయి, నువ్వు నీకు టికెట్ ఇస్తామని చెప్పి చెప్పిందా? మరి ఇచ్చారు టికెట్? అంటే తెలుగుదేశం పార్టీ రెండు సార్లు మోసం చేస్తే పంచకర్ల రమేష్ బాబు రెండు సార్లు మోసం చేశాడు. నువ్వు నాలుగు సార్లు కూడా వాళ్ళ వల్ల మోసపడిపోయి రేపు మళ్ళీ ఒకవేళ నీకు టికెట్ రావాలంటే కాపు వ్యక్తి గెలిస్తే ఎలా వస్తుందమ్మా టికెట్? దయచేసి సరే రికార్డింగ్ ఆపండి అమ్మా.
యాభై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఏ నాయకుడు కూడా ఇటువంటి నిర్ణయం తీసుకొని నాయకుడు చెప్తేనే అవ్వాలి, ఊర్లో ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి చెప్తేనే అవ్వాలి, వాళ్ళకి ఇవ్వకూడదంటే మానేయాలి అన్నది కాకుండా అందరికీ అర్హులైతే ఏ ఒక్కరూ ఆగిపోకూడదు. ఆయనకి మనకు శత్రువైనా, మనకి రేపొద్దున ఓటు వేసినా వెయ్యకపోయినా ఆయనకి ఈ సమస్య ఉన్నది, దీనికి ఈయన లబ్ధిదారుడు అంటే అందరికీ అన్ని రకాలుగా చేసిన ప్రభుత్వం
అక్కడికి మైక్ పట్టుకోండి కొందరు అంటే.
అరే వంశీ కూడా ఫోన్ చేయరా.
ఈ ఒక్క జగన్.